కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ ముత్తరాజు సుబ్బారావు గారు రచించినటువంటి శ్రీకృష్ణ తులాభారం నాటకం నుండి Annulaminna padyam. ఈ పద్యం కామెంట్లో కోరిన వారు కొండేటి సంతోష్ కుమార్ గారు, కుందర తిరువాడ గ్రామం, పార్వతీపురం జిల్లా. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. ఇక ఈ పద్యం ముందు సందర్భం ఏమిటంటే, రుక్మిణీదేవి పుట్టినరోజు వేడుక జరుపుకోవడానికి శ్రీకృష్ణ ఆహ్వానిస్తే సత్యభామ నేను మెట్టిన దినము మా ఇంటికి రావాలని శ్రీకృష్ణుని ఒకే సమయంలో ఆహ్వానించడం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఏదోలా సర్ది చెప్పి రుక్మిణీదేవి యొక్క వేడుకకు పాల్గొని తరువాత ఇక్కడ సత్యభామ దగ్గరికి రావడం జరుగుతుంది. అంతలోగా నారదుడు సత్యభామకు శ్రీకృష్ణుని నీ వశం చేసుకోవాలనుకుంటే నువ్వు నేను చెప్పినట్లు చేయని ఒక వ్రతం కాని వ్రతాన్ని ఒకటి ఉపదేశించి నీ భర్తను దానమిచ్చి మరీ నువ్వే అంత ఎత్తు ధనమిచ్చి కొనుక్కుంటే నీకే సొంతం అయిపోతాడు అని ఒక వ్రతాన్ని ఉపదేశించి వెళ్ళింటాడు. ఇక అక్కడ రుక్మిణీదేవి యొక్క వేడుకను పూర్తి చేసుకొని శ్రీకృష్ణుడు సత్యభామ మందిరానికి వచ్చేటప్పుడు సత్యభామాదేవి అలిగి ఉండడం జరుగుతుంది. అక్కడ శ్రీకృష్ణుడు పాడే పద్యం ఇది. అన్నుల మిన్నా అన్నుల మిన్నా భీష్మసుత ప్రార్థన త్రోయగలేక ఎట్టులో కన్నులు మూసి కొంచు తమ కంబును చిక్కగబట్టి భీతిపై కొన్నటులుండు రెండు మెతుకుల్దిని నీ విరహానలంబు నీ విన్నతనంబు బాబా అతివేగమ వచ్చితి ఆదరింపవే. ఆ.
ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే అన్నుల మిన్న, అన్నుల మిన్న అంటే అది సత్యభామాదేవిని సంబోధిస్తున్న పదం. అన్నుల మిన్న అంటే స్త్రీలలో అందరికంటే శ్రేష్టమైన దాన అని, లేదా అందమైన దాన, గొప్పదాన అని సంబోధించే యొక్క పదం అన్నుల మిన్న. భీష్మసుత ప్రార్థన త్రోయగలేక, మామూలుగా బుక్కులో అయితే భీమసుత అని ఉంది, కానీ రుక్మిణీదేవి తండ్రి పేరు భీష్మకుడు. మహాభారతంలో మామూలుగా భీష్ముడు వేరు, భీష్మకుడు వేరు. భీష్మకుడు రుక్మిణీదేవి యొక్క తండ్రి. భీష్మసుత అంటే రుక్మిణీదేవి. భీష్మసుత ప్రార్థన త్రోయగలేక అంటే రుక్మిణీదేవి యొక్క ప్రార్థనని తిరస్కరించలేక, త్రోయగలేక అంటే తిరస్కరించలేక, ఎట్టులో కన్నులు మూచుకొనుచు, కన్నులు మూసికొనుచు తమకంబును చిక్కగబట్టి, ఏదో కళ్ళు మూసుకొని పోయి తమకంబును అంటే నాకు ఇక్కడ రావాలనున్న ఆత్రం ఉన్నా నేను పోవాలంటే పోవాలన్నట్లు పోయి తమకంబును చిక్కగబట్టి భీతిపై కొన్నట్లు, అంటే భీతి అంటే భయం, భయం భయంతో ఉన్నట్లు ఉండి భీతిపై కొన్నట్లు ఉండు రెండు మెతుకులు తిని, ఏదో రెండు తినబుద్ధి కాకపోయినా రెండు మెతుకులు తినేసి ఉండు రెండు మెతుకులు తిని నీ విరహానలంబు అంటే నీ యొక్క విరహం అంటే నన్ను నాతో కలిసి ఉండాలన్న నీ యొక్క విరహ అనలంబు, అనలము అంటే అగ్నిలాగా ఉన్న కోరిక, నాతో ఉండాలన్న నీ అగ్నిలాగా ఉంటున్నటువంటి కోరికను అంటే ప్రజ్వలంగా ఉన్న గట్టి కోరిక అని నీ విరహానలంబును నీ విన్నతనంబును అంటే నీ యొక్క బాధను లేదా నీ యొక్క దిగులును బాప, నీ విన్నతనంబును బాప అంటే తొలగించడానికై అతి వేగము వచ్చితి ఆదరింపవే. ఇంకా చాలా స్పీడ్తో అంటే చాలా వేగంగా వచ్చినందుకు ఆదరింపవే అంటే నన్ను ఇక నీ ఆదరణలోకి తీసుకోలేదా, నన్ను దగ్గరకు చేర్చుకో అని శ్రీకృష్ణుడు సత్యభామతో చెప్పే పద్యం యొక్క భావం ఇది. నేను వివరించిన భావంలో ఎక్కడైనా తప్పుగా ఉంటే పెద్దలు తెలిసిన వారు క్షమించవలసిందిగా, క్షమించి తెలియజేయవలసిందిగా ప్రార్థన.